ఏమైంది, సినిమా కొనేసారా?
అది ఇవాళే కదా కలిసాం, ఇంకోసారి కలిస్తే కొనేస్తారు.
ఎందుకు అబద్ధాలు?
నువ్వురా.
ఏంట్రా ఉండేది? ఏమండి, అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష్ బాబు మనుషులండి. సినిమా కొన పొమ్మన్నారు.
కొనకపోతే ఇంత సినిమా తీసాం, మనమే ప్రింట్ లేసి రిలీజ్ చేద్దాం.
ప్రింట్లేసి ఏం చేసుకుంటామండి? ఆడించడానికి థియేటర్ ఉండాలిగా. అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు, ఆడిచ్చేవాళ్ళు, కొనేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు అందరూ సంతోష్ బాబు మనుషులే అండి. ఒరే, ఆ ప్రింట్ తీసుకెళ్లి మన ఊరు తిరణాల్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా. అసలు మనం ఇక్కడ దాకా రావటమే చాలా గ్రేట్ రా. పదరా, మన వల్ల కాదు కానీ మన ఊరు పోదాం.
నేను సినిమా రిలీజ్ చేసే తీరుతాను.
బలరా, ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలారా? మనం సినిమా రిలీజ్ చేయలేమురా, రిలీజ్ అవ్వదు. అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు, తీసావు అంటే నువ్వు గెలిచావురా, మనం గెలిచావు. నువ్వు
అలా కాదురా, సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు.
రే, కొనేవాళ్ళే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ చేస్తావురా?
బాబు బలరాం బాబు నమస్తే, నైజాం డిస్ట్రిబ్యూటర్ ని. మన సినిమాల సంతోష్ బాబేనా హీరో?
అవును.
అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా. నైజాం ఏరియా మొత్తం నాకే కావాలా?
పది లక్షలు ఈయనిచ్చేదేటండి, నేను ఇరవై లక్షలు ఇస్తా.
ఇరవై
ఇరవై లక్షలు ఆడిచ్చేదండి, నేను అరవై లక్షలు ఇస్తా.
నేను కోటి ఇస్తా, సింగిల్ పేమెంట్ నాకే కావాలి.
అరే ఆటోకి
జరుగురా జరుగురు, నేను యాదో యాదో మాట్లాడుతున్నా, రెండు కోట్లు ఇస్తా.
ఆగండి ఆగండి, రెండు కోట్లు ఇస్తామన్నది ఎవరండి?
నేనే చెప్పినా.
ఆ మీరు ఉండండి, మిగతా వాళ్ళందరూ
ఆగండి ఆగండి. మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అయిన నైజాం డిస్ట్రిబ్యూటర్ ఎవరండి?
ఆ దౌర్భాగ్యం నేనే బాబు.
నేను మీకే ఇస్తానండి.
రెండు కోట్లు ఇవ్వలేను బాబు, చాలా లాస్ లో ఉన్నాను. పది లక్షలే ఇవ్వగలను.
లేదండి, మీరు ఐదు లక్షలు ఇస్తే చాలు.
ఏంది ఐదు లక్షలకి ఇస్తావు?
అవునమ్మా.
వీడు మెంటల్ గారు కాదు కదా?
మెంటల్ గానే వీడు బాగుపడి ఇంకోటి బాగుపడేవాడు.
ఓయమ్మనే, నీ ముంగడ సాక్షాత్తు రెండు కోట్లు ఇస్తా అంటే నువ్వు ఐదు లక్షలకి ఇస్తా అంటున్నావు. లక్ష్యం తల్లి గల్లు గల్లు నడుచుకుంటూ వస్తుంటే నువ్వు కాళ్ళతోడు దంతున్నావు. ఇన్ని దినాలు నువ్వు పైస పైసకు బువ్వ బువ్వకు ఇల్లు తిరిగి బిచ్చం ఎత్తుకున్నావు. నీకు ఇంకా సిగ్గురాలే? ఓయమ్మ, నువ్వు ఆగమైపోతావు, ఇట్లయితే అన్యాయం అయిపోతావు. వీళ్ళందరూ ఆకలితో చస్తారు, ఎవరు నమ్ముకోకుండ్రి.
అనుక్షణం సీరియట్ కొన్న డిస్ట్రిబ్యూటర్ ఎవరండి?
నేనే బాబు.
ఎంత కొన్నారండి?
మూడు కోట్లు బాబు.
మీకు మూడు లక్షలకే ఇస్తానండి. వైజాగ్ ఎవరు కొన్నారు?
నేనే కొన్నాను.
ఎంత కొన్నారండి?
కోటి రూపాయలు.
మీకు లక్ష రూపాయలకే ఇస్తానండి.
P P Punnarao here.
ఏమైంది బాబాయ్?
బాబా
ఏమైందా?
మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ బలరాం ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం కొనేశారంట.
కొనేశారా?
ఎవడైతే మొట్టమొదట నేను సినిమా కొన్నాని చెయ్యెత్తాడో ఆడే ముందు సినిమా కొన్నాడంట. దానికి కూడా నేను పెద్ద ఫీల్ అవ్వట్లేదు బాబాయ్. మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని, ఏది మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆడి సినిమా కొనడానికి ఆడకి మనసు ఎలా ఒప్పింది బాబాయ్. ఏపీ మొత్తం సోల్డ్ అవుట్ అంట. కనీసం కర్ణాటక ఒరిస్సా ఉన్నాయేమని అడిగా.
ఎందుకు?
నేను కొనుక్కుందామని. నీ అబ్బా, చివరికి ఆ రెండు కూడా
మోసం చేశారు బాబాయ్.
కానీ బాబాయ్, ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్, మీ సినిమా వాళ్ళ మాత్రం అమ్మో నాయనోయ్.
ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవ్వకూడదు బాబాయ్. ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు అంతే. నువ్వేం చేస్తావు నాకు తెలియదు. ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు.
అవ్వదు.
అవ్వదు, అవ్వనివ్వను. లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా?
ఎవరు సార్ మాట్లాడేది?
జస్టిస్ చౌదరి.
సార్ అది
ఫోన్ ఇవ్వే భూషణకే.
హలో, విశ్వనాథ్ here. ఎవరు?
సార్, లాయర్ గారు నేనండి పీపీ పుల్లారావు. మీతో అర్జెంట్ గా పనిపడింది సార్.
ఎవరు కావాలండి?
ఇక్కడ పి బలరాం ఎవరండి?
మీరెవరండి?
కోర్టు నుండి సమన్లు వచ్చారు.
అరే బలరాం, ఇదేదో ఇంగ్లీష్ లో చదువు.
సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టులో రిట్టేశాడు.
జడ్జి గారు వస్తున్నారు, అందరూ లేచి నిలబడండి.
నమస్కారం sir.
Yes, proceed.
Your honour, Balaram అనే ఇతను ఆంధ్ర అమితాబైన సంతోష్ బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు. పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి. అంతేకాకుండా మా క్లయింట్ ను మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి extortion, blackmailing, arm twisting and cheating కేసుల కింద four nineteen, four nineteen A, five nought six and four twenty సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను.
రెండేళ్లు అనుకున్నా, ఏడేళ్ళకు పెట్టాడు టెండర్. లాయర్ విశ్వనాథమా మజాక?
మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా?
లేరు సార్. మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్.
You can proceed.
మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్. వాళ్ళలో నేను ఒకని సార్.
సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నాడు.
వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన, తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను your honour.
Objection your honour. నిందితుడు ఆ రెండు సినిమాలకి నిర్మాత కాదు, దర్శకుడు కాదు. ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి your honour?
సంబంధం ఉంది your honour. నేను తీసిన చంద్రలోని హీరో, నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది your honour.
Objection overruled.
బాబాయ్, అటు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు?
అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా, పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా రోజులైందంట, అందుకనే ఇక్కడ చూపిస్తున్నా.
ఓహో.
ఈ అబ్బా, నువ్వు ఇంత సన్నాసుడి కాబట్టి ఆ నీకు తెలియకుండా నీతోనే సినిమా తీసాడు. అక్కడ చూడు.
నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు, గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూశాను, అనుక్షణం సినిమా చూశాను. వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు, మీరు పూసుకున్న మేకప్, మీ డ్రెస్, మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి. మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూశాను. దానిలో మీ హెయిర్ స్టైల్ కానీ, మీ మేకప్ కానీ, మీ డ్రెస్ కానీ, మీ నటన కానీ అద్భుతం. ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించిన భయం, మీ శరీరం వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు, నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది. మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు, నడిగర్ తిలకం శివాజీ గణేశన్ గారిని కూడా మరిపించిందంటే నమ్మండి.
జడ్జి గారు పొగుడుతున్నారా తిడుతున్నారా?
ఇంతటి అద్భుతమైన నటన నభూతో నభవిష్యతి. అంతటి నటన ఒక్క మనసుతోనే కాదు, ఆత్మను కూడా మిళితం చేస్తేనే వస్తుంది. ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో, భయపెట్టో, బలవంతం చేసో చేయించారంటే నమ్మశక్యంగా లేదు. కాబట్టి మీరు బలరాంపై మోపిన ఈ అభియోగాన్ని కోర్టు కొట్టివేస్తున్నది.
సరే సార్, కోర్టు వారు చెప్పినట్టుగా మేము ఒప్పుకుంటాం. అయితే సంతోష్ బాబు ఒక్క సినిమాకి మూడు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటాడు. ఆయన అనుక్షణం సినిమాకి తీసుకున్న మూడు కోట్ల తాలూకా అగ్రిమెంట్లు, income tax returns, T D S certificates. Chandra అనే సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు. కానీ ఆయనకి పారితోషికంగా ఇంతవరకు ఒక్క నయా పైస కూడా రాలేదు. న్యాయంగా ఆయనకు రావాల్సిన మూడు కోట్ల రెమ్యునరేషన్ కోర్టు వారిని ఇప్పించమని కోరుకుంటున్నాను.
అది బాబాయ్ కొట్టాడు దెబ్బ, ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు.
మూడు కోట్ల? అమ్మో,
మూడు కోట్ల ఎక్కడి నుంచి తెస్తాడు వీడు? నాకు అమ్మింది ఐదు లక్షలకి.
వీళ్ళు కోరినట్లుగానే మూడు కోట్లు ఇవ్వడానికి నేను సిద్ధమే your honour.
అయ్యా జడ్జి గారు, కోట్లంటే తొడుక్కునే కోట్లు అనుకున్నాడేమో.
Order order.
కానీ ఇచ్చే ముందు ఒక్క మాట
పెడతాడు వీడు, మళ్ళీ ఏదో పెడుతున్నాడు.
ఒక్కసారి నైజాం డిస్ట్రిబ్యూటర్ శివారెడ్డి గారిని పిలిపించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Objection your honour. మాకు రావాల్సిన డబ్బులకి ఈ డిస్ట్రిబ్యూటర్కి సంబంధం ఏంటి your honour?
ఉంది your honour. Santosh Babu గారు ఇంతకు ముందు సినిమా కొన్నది, నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది your honour.
నమస్తే సార్.
మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు?
ఐదు కోట్లకి.
మరి నా సినిమా ఎంత కొన్నారు?
ఐదు లక్షలకి.
మీరు ఇంకెళ్ళచ్చు. వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను your honour.
నమస్తే సార్.
మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు?
కోటి రూపాయలకి.
చంద్ర ఎంత కొన్నారు?
లక్ష రూపాయలు.
ఇంకా మీరు వెళ్ళొచ్చు సార్. ఇది హమాం సబ్బు.
హమాం సబ్బు? హమాం సబ్బు
హమాం సోప్కి ఈ కేసుకి ఏమైనా సంబంధం ఉందా your honour?
సంబంధం ఉంది your honour. Lawyer గారు ప్రతి మాటకి అడ్డం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను your honour.
ఎలాగండి మీతోటి అతను వాదన ఏదో నన్ను కాస్త విననివ్వండి. ఈ ప్లీజ్ ప్రొసీడ్.
ఈ హమాం సబ్బుని మనం బజార్లో పదమూడు రూపాయలకు కొంటున్నాం. దీన్ని తయారు చేయడానికి తయారీదారుడికి అయ్యే ఖర్చు ఐదు రూపాయలు. దీన్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు, ఎక్సైజ్ డ్యూటీ, వ్యాటు, పబ్లిసిటీ ఖర్చు, డీలర్స్ లాభం, రీటైలర్స్ లాభం అన్నీ కలిపి దీన్ని పదమూడు రూపాయలకు అమ్ముతున్నారు. తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలకు అమ్మితే ఓకేనా సార్?
అది ఎలా కుదురుతుందయ్యా? అలా చేస్తే సబ్బు కొనుక్కున్న వాడిని మోసం చేసినట్టు అవుతుంది కదా.
ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలకు అమ్మితే ఓకేనా సార్?
అది కుదరదు. అలా చేస్తే పరిశ్రమలు నష్టాల పాలై మూతపడతాయి. ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి. ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేటును బట్టి ఖర్చు చేయాలి, ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి. ఇది ఎకానమీ పాలసీ.
దీని ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి, తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి, అంతే కదా your honour?
Yes, you are right.
మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజాం ఏరియా ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు. మరి నేను ఐదు లక్షలకే అమ్మితే మా ఆంధ్ర అమితాబ్కి ఎంత ఇవ్వాలో మీరే చెప్పండి your honour.
మూడు లక్షలు.
ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమే your honour.
Good.
అదిగో జడ్జి గారు చెప్పారు, ఇదిగో త్రీ లాక్స్.
నీ బోర్డు డబ్బులు ఎవడకు కావాలి?
అరే తీసుకోరా బాబు, లక్ష్మీ తల్లిని వద్దనకూడదు, కనీసం కోర్టు ఖర్చులకైనా వచ్చినట్టు ఉంటుంది.
నా వల్లే నా అభిమాన నటుడు కోర్టుకు రావాల్సి వచ్చింది your honour. అందుకని ఆయన కోర్టు ఖర్చులు కూడా నేనే భరిస్తాను. ఆయన చల్లగా ఉండాలి your honour.
బాగా చెప్పారు బలరాం. ఇక్కడ సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి.
ఏంట్రా సంతకం పెట్టేది?
లేకపోతే జడ్జి గారు చెప్పిన డబ్బులు తీసుకోవట్లేదు సార్.
డబ్బులు తీసుకుని మర్యాదగా సంతకం పెట్టండి.
డబ్బు అక్కర్లేదండి.
సంతోష్ బాబు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి, లేకపోతే కోర్టు ధిక్కారం అవుతుంది. సంతకం పెట్టండి.
మా దగ్గర పెళ్లి లేదండి.
మా దగ్గర ఉందండి. అనా పైసలతో సహా మాకు డబ్బులు ముట్టినవని మేము రాసాం. మీరు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి.
పెట్టు బాబాయ్, పెట్టండి, పెట్టండి, పెట్టు.
సంతకం పెట్టండి.
ఇంగ్లీష్లో పెట్టి
సంతోష్ బాబు, సంతోష్ బాబు, సంతోష్ బాబు. సార్, నేను సినిమా తీయడానికి కారణం మీ ఆశీర్వాదమే సార్.
బాబాయ్, వీడి ఫస్ట్ నుంచి సేమ్ డైలాగ్ వాడుతున్నాడు బాబాయ్.
సార్, రేపే మన సినిమా రిలీజ్ సార్, తప్పకుండా చూడండి.
ఎవడు చూస్తాడు నీ బోడి సినిమా?
ఎవరు అమ్మాయి?
రైట్, ఎవరు నువ్వు?
ప్రేమన్నారు, పెళ్ళన్నారు, పుట్టబోయే బిడ్డకి పేరు కూడా పెట్టారు కదండి.
బాబాయ్ నేను కూడా ఉన్నాను బాబాయ్. అబ్బా బాబా బాబా, సూపర్ బాబాయ్. ఎరగదీసాడు.
ఊరుకో, నాకు అసలు ఇక్కడ కావాలంటాను చూసినట్టే గుర్తులేదు.
ఉంటారు.
అంతేలే, గుర్తుండదు. ఎంతమంది గుర్తుపెట్టుకుంటావు నువ్వు మాత్రం. వెళ్ళి కార్లో కూర్చో.
నీ ఆరు గాజుల్ని పన్నెండు గాజులుగా తెమ్మన్నావు, నేను నూట ఇరవై గాజులు తెచ్చానమ్మా.
గాజులు ఎవరికి కావాలరా గాజులు? నా బిడ్డ సాధించాడు.
అమ్మా బలరాం, సినిమా అదిరిపోయిందిరా. దీనికి అంతటికీ కారణం నువ్వే నాన్న. మీ ఆశీర్వాదం లేకపోతే నేను సాధించేవాడినే కాదు. అమ్మా, నువ్వు ఇంక రిక్షా తొక్కద్దు నాన్న, నేను తొక్కుతాను. రామ్మా.
దయ్యం అబ్దుల్లా దయ్యం, అబ్దుల్లా దయ్యం చచ్చిపోలే.
నేను దయ్యాన్ని కాదు, నేను అసలు చావలేదు, నేను చచ్చిన.